జాగ్రత్త అని దేవుడు నీతో సంబోధిస్తున్నా ప్రియబిడ్డ. నువ్వు జాగ్రత్తగా నడుచుకోవాలి, జాగ్రత్తగా వెతకాలి. అప్పుడు నీకు ప్రత్యక్షమై నీ గుడారంలోంచి దుర్మార్గతనాన్ని తొలగిస్తాడు, నీలో ఉన్న వేదనలన్నీ తొలగిస్తాడు, నీకున్న బాధలన్నీ తొలగిస్తాడు ప్రియబిడ్డ. అందుకని జాగ్రత్తగా నువ్వు ఆత్మవర్ధలుగా నడుచుకో. చదువు ద్వితీయోపదేశకాండం 5:14. ఏదో దేవుని సేవకులు ఉపదేశిస్తున్నారు, దేవుని సేవకులు మీకు బోధిస్తున్నారు. కాబట్టి మీరు ఆ బోధకి, మీ బోధకు ఏం చేయాలండి? బోధకు లోబడాలి. ఉపదేశం విని జ్ఞానం కలిగి ఉండాలి. ఉపదేశం విని జ్ఞానం తెచ్చుకోవాలి. అందుకనే దేవుడి వాక్యం సెలవిస్తుంది, జ్ఞానం కలిగిన వారికి ఉపదేశించగా, జ్ఞానం కలిగిన వారికి ఉపదేశించగా వారు మరింత జ్ఞానం పొందుకుంటారని దేవుడి వాక్యం సెలవిస్తుంది సామెతల ద్వారా ప్రియబిడ్డ. అందుకని మనం ఏం చేయాలి? జ్ఞానం కలిగి ఉండాలి. మన జ్ఞానం రావాలంటే ఎలాగొచ్చింది? ఉపదేశం వినాలి. ఉపదేశం అంటే ఉపదేశించటము. ఉపదేశం అంటే దేవుని యొక్క ఉద్దేశాలన్నీ తెలియపరచడం, మర్మాలు తెలియపరచడమే ఉపదేశం. బోధించడం అంటే ఏంది? ఇలా చేయకూడదు, అలా చేయకూడదు. మన పిల్లలు ఉంటారు, మన తల్లిదండ్రులు మన పిల్లలకి ఏం చెప్తాం? అయ్యా అట్లా పోకూడదు అయ్యా, ఇట్లా పోకూడదు అయ్యా, ఇలా చేయకూడదు అయ్యా, అలా చేయకూడదు అయ్యా అని మనం ఏం చెప్తాం? బోధిస్తాం. బోధకి ఉపదేశానికి మధ్య డిఫరెంట్ ఉంటుంది. కాబట్టి ఉపదేశం వినాలి. అందుకనే అయ్యో నా ఉపదేశకుల మాట నేను వినకపోతేనే అప్పుడు అంటారు, బాధపడతారంట. ఏమని బాధపడతారు? అయ్యో నా ఉపదేశకుల బోధ నేను వినకపోతేనే, వారి మాటను నేను చెవిని పెట్టకపోతేనే, అయ్యో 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 అనేది ఎవరండి? అయ్యో అయ్యో అని ఎవరు? బాధలో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, అజాగ్రత్తగా నడుచుకునేవారు ఏం చేస్తారు తెలుసా? అయ్యో అయ్యో అని అప్పుడు బాధపడతారు. చూద్దాం సామెతలు, సామెతలు, సామెతలు 12 వస్తుంది, 5:12. దేవుని దాసులు, దేవుని అభిషిక్తులు, దేవుని చేత ఏర్పరచుకున్న వారు ఉపదేశకులు. అయ్యో అయ్యో, నీకు సమయం ఇస్తున్నాడు, నీకు సమయాన్ని సద్వినియోగపరచుకో. నీకు కాలాలు ఇస్తున్నాడు, మాసాలు ఇస్తున్నాడు, ఋతువులు ఇస్తున్నాడు. నీవు వాటిని సద్వినియోగపరచుకోవాల్సింది పోయి బాధ వచ్చినప్పుడు అయ్యో అయ్యో నా బోధకుల మాట నేను వినకపోతేనే, నా ఉపదేశకుల గద్దింపకు నేను లోబడకపోతేనే, అయ్యో అయ్యో నేను పెద్దల మాట వినకపోతేనే, నేను దేవుని ప్రేమిస్తున్నానని నేను తృణీకరించానే నా సహోదరుని, నా సహోదరుని.